వారాహి అమ్మవారి దీక్షకు జనసేన అధినేత Andhra Pradesh deputy CM power star Pawan Kalyan సిద్ధమయ్యారు. ఇక ఈ నెల 26 నుంచి 11 రోజుల పాటు ఈ యొక్క దీక్షను చేపడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రత్యేక ప్రకటన కూడా విడుదల చేశారు. గత ఏడాది జూన్ నెలలో పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర చేపట్టారు. ఇక ఈ యొక్క యాత్ర సందర్భంలోనే వారాహి అమ్మవారికి పూజలు కూడా నిర్వహించి దీక్ష చేపట్టారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికల్లో ఘన విజయం సాధించినందుకు కృతజ్ఞతగా మళ్ళీ అదే దీక్ష చేపట్టనున్నట్లు తెలుస్తూ ఉంది. దీక్ష సమయంలో పవన్ కళ్యాణ్ పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకుంటారు. ఇక ఈసారి ఎన్నికల్లో జనసేన పవన్ కళ్యాణ్ అన్ని రకాలుగా విజయం సాధించారు. ప్రతిపక్షాల ఓట్లు చీలకుండా సుతానని ఆయన టీడీపీ, బీజేపీ, జనసేనను ఏకంగా చేశారు. ఇక కూటమి గెలుపుకు అన్ని రకాలుగా కృషి చేశారు. కూటమి విజయంలో వారాహి విజయయాత్ర కీలక భూమిక పోషించిందని చెప్పవచ్చు. సార్వత్రిక ఎన్నికల్లో కూటమి తిరుగులేని విజయం అందుకోవడం, జనసేన పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయకేతనం ఎగరేయడంతో ఆ పార్టీ శ్రేణులు ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఇక ఇదంతా వారాహి అమ్మవారి వల్లనే అని పవన్ కళ్యాణ్ నమ్ముతూ ఉన్నారు. అందుకే ఇప్పుడు వారాహి అమ్మవారు దీక్షను కూడా చేపట్టారు. ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారిను దీక్ష చేపట్టిన విజువల్స్, అలాగే పూజా కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక నిన్న వారాహి అమ్మవారి దీక్షతో పాటు తెలంగాణలోని కొండగట్టు అంజన్న స్వామి దీక్షలో భాగంగా స్వామి దర్శనం కూడా చేసుకున్నారు. అక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొనేందుకు వస్తున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఏపీ మంత్రి నారా లోకేష్ అలాగే తన భార్య బ్రాహ్మణి కలిసి ఈ యొక్క దీక్షలో పాల్గొన్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను 11 రోజులు ఈ యొక్క దీక్ష చేపట్టనున్న నేపథ్యంలోనే ఇప్పుడు మంత్రి నారా లోకేష్ అలాగే నారా బ్రాహ్మణి ఇద్దరు కలిసి ఈ యొక్క దీక్షలో పాల్గొన్న ఫోటోలు అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.